Okay sir, మనకి chiranjeevi గారు అంటే ఇప్పుడు తెలుసు. సో megastar అయ్యాక అందరికీ తెలుసు ఆయన ఎలా ఉంటారని అంతా. సో కానీ బిఫోర్ that ఆయన మీకు బాగా తెలుసు చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి.
సో అప్పుడు ఎలా ఉండేవాళ్ళు సార్ chiranjeevi గారు? మీరు అక్కడ నెల్లూరులో ఉన్నప్పుడు ఎట్లా ఉండేది?
ఆయనలో ఒక విధమైనటువంటి, అంటే బంధువు కాబట్టి ఎక్కువ చెప్పుకు చెప్పుకుంటున్నాడేమో అని అనుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే I only speak truth, నిజమే చెప్తాను తప్ప అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి ఆయనలో ఒక విధమైనటువంటి మ్యాగ్నెటిజం ఉండేది ఉదయ్.
హ్మ్.
ఎలాంటి మ్యాగ్నెటిజం అంటే ఆయన కళ్ళల్లోనే ఒక తెలియని పవర్ ఉండేది.
హ్మ్.
ఎంత తోడైనా రెండు ఆయన ఒక్క నిమిషం మాట్లాడాడంటే వాడు పడిపోతాడు అంతే, ఫ్లాట్ అంతే.
Okay.
He could he can influence any person.
Okay.
ఎంత రాంగ్ పర్సన్ అయినా కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి పవర్ ఆయన కళ్ళల్లో ఉండేది.
ఓకే.
ప్లస్ బిహేవియర్ కూడా అలాగే ఉండేది. చిన్నప్పటి నుంచి కూడా ఆయన బిహేవియర్
హ్మ్.
వెరీ డిసిప్లిన్డ్ బిహేవియర్. అంటే మా అన్నగారు పోలీస్ డిపార్ట్మెంట్ కదా, చాలా టఫ్గా ఉండేవారు ఆయన. టఫ్ అంటే టఫ్ అనే పదానికి ఇంకా ఏదైనా పెద్ద పదం ఉంటే కూడా చెప్పుకోవచ్చు మనం. టఫ్ అనే పదం కూడా చాలదు, అంత డిసిప్లిన్డ్ ఆయన.
ఓకే.
సో అందుకని ఆయన చాలా ఒబీడియంట్గాను పెద్దలు పెద్దవాళ్ళ పట్ల చాలా ఇదిగా ఉండేవాడు.
ఓకే.
ఒక విధంగా చెప్పాలంటే ఆ కల్ట్ మన మన నెల్లూరియన్స్లో ఎవరికి లేదు ఆయనకున్నటువంటి. ఎందుకంటే ఉదాహరణకి బర్త్డే సెలబ్రే బర్త్డే వచ్చిందనుకోండి, ఆయన ఏం చేసేవారంటే ఉదయాన్నే గుడికి వెళ్ళిపోయేసి మళ్ళీ భరణిలో ఇది అక్ష అక్షితలు వేసుకొని ఇంటింటికి తిరిగేవాడు. అంటే బంధువులు ఇలా అందరికీ మా అమ్మ మా అమ్మ దగ్గర మా అమ్మ దగ్గరకు వచ్చేవాడు. మా అమ్మ దగ్గర అక్షింతలు వేయించుకొని దళ నానమ్మ కదా మా అమ్మ, సో ఆయన దగ్గర ఆమె దగ్గర ఆశీర్వచనం తీసుకుని వెళ్ళేవాడు. సో ఇవన్నీ ఈ బిహేవియర్లన్నీ మనకు తెలియవు. సో అంటే ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి అనేటటువంటి అన్నీ కూడా ఆయన్ని చూసి నేర్చుకోవడమే. అంత పూర్తి కూడా నేర్చుకోలేదు అనుకోండి, వన్ పర్సెంట్ ఏమైనా నేర్చుకుంటే నేర్చుకొని ఉంటామేమో. సో అంత డిసిప్లిన్డ్గా ఉండేవారు ఆయన చిన్నప్పటి నుంచి కూడా.
హ్మ్.
సో అదే ఆయన డిసిప్లినే ఆయన్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చింది. ఆయన వెల్ బిహేవ్డ్ మేనర్, ఇది మంచి బిహేవియరు, మ్యాగ్ని ఒక తెలియని మ్యాగ్నెటిజం ఉందండి ఆయనలో.
హ్మ్.
అది ఎంత టోనైనా పడగొట్టేస్తుంది, అంత ఒబీడియన్స్, ఆ తెలియని పవర్ అయితే ఉంది ఆయనలో. సో అంటే ఒక విధంగా చెప్పాలంటే is destined, అంటే ఒక పర్పస్ కోసమే వచ్చారేమో.
హ్మ్.
God sent him with a purpose, ఏదో ఒక పర్పస్తో వచ్చారని చెప్పాలి ఆయన.
యుగపురుషుడు.
యుఎస్ సెంట్
ఈ నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఎంత చిన్న చిన్న పిల్లలు ఉండేగా పవన్ కళ్యాణ్ గారు అయితే?
అంటే నాగబాబు గారు నాకు మాకంటే ఒక నాలుగేళ్ళు చిన్న.
ఓకే. హ్మ్.
కళ్యాణ్ బాబు అయితే అసలు ఇంకా చిన్న ఇదనమాట. సెయింట్ జోసెఫ్ స్కూలు నెల్లూరులో ఉంటే దర్గామిట్ట ఏరియాలో ఉండేది.
అది ఇది దర్గా మిట్ల దాటంగానే ఓకే. అక్కడ చదివారు. ఆ!
అక్కడ ఆయన ఎలిమెంటరీ స్కూల్ అంతా కూడా అక్కడే అనమాట. నాగబాబు అంటే Junior to me by four years. అయితే ఇండస్ట్రీకి వచ్చాక ఆహ్, ఈయన స్థాయి పెద్దది కదా! మనం ఒకవేళ చిన్నప్పుడు కలిసి ఉండొచ్చేమో కానీ ఆహ్, ఆహ్, ఇండస్ట్రీకి వచ్చేటప్పటికి మళ్ళీ నేను ఎక్కడో ఉంటాను కదా!
హ్మ్. అదే అదే.
ఆయన స్థాయి అది.
హ్మ్.
సో అంత మనం అటాచ్డ్గా ఉండలేం కదా!
ఓకే.
అంటే మనం ఆయనకున్నా మనం ఉండలేం.
అదే అదే. హ్మ్.
ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, ఇద్దరు ఫ్రెండ్స్. ఒకరు కలెక్టర్ అయ్యాడు ఐఏఎస్, ఒకడేమో అటెండర్ అయ్యాడు అనుకో. వాళ్ళిద్దరూ ఎంత క్లోజ్ అయినా కానీ ఆఫీస్కి వచ్చేసరికి ఒక తెలియని భయం వచ్చేస్తుంది కదా అటెండర్కి.
అవతల వాళ్ళకి లేకపోయినా కూడా హ్మ్, మనకుంటుంది ఆ బీడియం అనేది.
లేకపోయినా కూడా వీడు భయపడు మనకు వస్తుంది కదా.
అంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, రిసీవ్ కరెక్ట్ చేసుకుంటారా లేదో అని.
అందువల్ల ఏదో ఒక భయం, అంటే ఒక స్టేటస్ ఇది ఉంది కదా, ఆయన ఆయన ఆ స్టేజ్.
హ్మ్. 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 హ్మ్.
అందువల్ల నాకు పాపం ఆయన ఎట్లా ఉన్నా కానీ ఎంత క్లోజ్గా ఉన్నా కానీ నేను తీసుకోలేకపోయేవాడిని, ఆ చనువు తీసుకోలేకపోయేవాడిని.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మన నెల్లూరులో అంటే అక్కడ ఉండేవాళ్ళు కాబట్టి బిఫోర్ అంటే వాళ్ళు ఇప్పుడంటే సామ్రాజ్యాన్ని స్థాపించారు ఆయన, అప్పుడంటే అన్న సామాన్యులాగా ఉండేవాళ్ళు. సో అప్పుడు మీరు మ్యారేజ్ కలవడం కానీ ఫంక్షన్స్కి అంతా అందరూ కలిసేవాళ్ళు. బట్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్కి వచ్చి megastar అయిపోయాక సేమ్ అప్పట్లాంటి అంటే రిలేటివ్స్తో అదే సంబంధాలని కొనసాగిస్తున్నారా, లేకపోతే వాళ్ళ డిస్టెన్స్ ఏమైనా మెయింటైన్ చేస్తారా?
లేదండి, వాళ్ళ డిస్టెన్స్ ఎప్పుడు మెయింటైన్ చేయాలండి. మనం భయపడి మనం మనకు మనం దూరంగా ఉండాల్సిందే తప్ప వాళ్ళకి అసలు ఆ ఫీలింగ్ ఎప్పుడూ ఉండదు అసలు.
అంటే ఏదైనా ఫంక్షన్ జరిగితే ఇప్పుడు నెల్లూరు నెల్లూరు నుంచి రిలేటివ్స్ వస్తారా ఇక్కడికి హైదరాబాద్కి?
డెఫినెట్గా డెఫినెట్గా వస్తారు, డెఫినెట్గా వస్తారు, అందరూ వస్తారు, బాగానే ఉంటుంది. అయితే నేను ఆయన ఇండస్ట్రీకి వెళ్ళిపోయారు, ఆయన పెద్ద స్టార్ అయిపోయారు, నేను నెల్లూరులోనే ఉండిపోవడం జరిగిపోయింది. తర్వాత ఆయన గోండా టైం అనుకుంటాను, ఎస్, లేకపోతే మహానగరంలో మాయగాడు ఆ టైం, ఆ టైంలో వెళ్దామని ఆలోచన వచ్చింది నాకు.
నేను అడగబోతున్నాను, మీరు నాటకాల్లో ఉన్నారు, అప్పటిదాకా మీకైతే సినిమా ఇది లేదు.
అసలు లేదు, ఇప్పుడు లేదు.
chiranjeevi గారు ఆల్ ఆఫ్ సడన్గా మీకు తెలియదు ఆయనలో ఇలాంటిది ఉందని తెలియదు. సో ఎప్పుడైనా చెప్పారా ఇన్స్టిట్యూట్లో చేరడం తప్ప నేను కూడా మూవీస్లో ట్రై చేస్తున్నాను అని ఎప్పుడైనా మీతో షేర్ చేసుకోవడం జరిగిందా?
నుంచి నేను పక్కన ఉండేవాడిని కదా, ఇరవై నాలుగు గంటలు ఉండేవాడిని. అంటే ఇన్స్టిట్యూట్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఒక ఆ ఇన్స్టిట్యూట్ interviews పంపిస్తారు, ఒక నాలుగైదు పేజీలు పంపించి స్క్రిప్ట్ అనమాట పంపించి దాన్ని ప్రాక్టీస్ చేసి రమ్మంటారు ఇంటర్వ్యూకి. సో we had
okay, అప్పుడంతా మీ పక్కనే ఉన్నారు ఆడిషన్స్ కానీ ఇట్లాంటి.
యా ఆడిషన్స్కి వెళ్ళలేదు కానీ నెల్లూరు వరకు నేను ఉన్నాను పక్కన.
ఓకే,
అదే తను ఇట్లా వచ్చిందిరా మన స్క్రిప్ట్, దీన్ని ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి, ఇవన్నీ తెలుసు నాకు. వెళ్ళడం ఆయన సెలెక్ట్ అయిపోయి
మీరు అనుకున్నారా సార్ అప్పుడు ఆ టైంలో తర్వాత ఒక ఒక చరిత్ర సృష్టిస్తారు, స్టార్ ఇట్లా megastar అవుతారని ఏమైనా అనుకున్నారా?
అంటే ఒక ఒక ప్లేస్ అయితే వస్తుందని తెలుసు కానీ అసలు we never thought.
Okay,
ఆయన కూడా అనుకోని ఉండరు బహుశా.
అంటే ఒక స్టార్ అవడమే గొప్ప ఆ రోజుల్లో. ఎటువంటి అంటే అప్పుడు ఆ రోజులు ఏంటి, రామారావు గారు ఉన్నారు, నాగేశ్వరరావు గారు ఉన్నారు, శోభన్ బాబు గారు ఉన్నారు, కృష్ణ గారు ఉన్నారు, కృష్ణరాజు గారు ఉన్నారు, పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నటువంటి కాలం అది. ఆ కాలంలో ఏంటి, ఒక చిన్న వేషం దొరకడం అనేది కూడా గగనం, చాలా గొప్ప విశేషం అది. సో అలాంటి రోజుల్లో ఏమనుకుంటాం, ఒకళ్ళ ఇన్స్టిట్యూట్ ట్రైన్డ్ కాబట్టి ఒక he will become an actor అనుకుంటాం, అంతేగాని అంత స్థాయి అందుకుంటాడని no one can imagine it.
ఏంటి ఏంటి ఇప్పుడు మీరు అన్నట్టు రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు ఆల్రెడీ సీనియర్స్ అండ్ అలాగే ప్రతి ఒక్కరు యునిక్, వాళ్ళకి ఇది ఇది స్టార్డమ్ ఉంది. ఎవరు కూడా వారి వారి పరిధుల్లో నిష్ఠాతులు, సూపర్ స్టార్స్ వాళ్ళు అప్పటికి. బట్ chiranjeevi గారిని వాళ్ళ నుంచి ఈయన megastar అవడానికి ఏంటి ఈయన ఈయన స్పెషల్, ఆ రోజు ఏం వర్కౌట్ అయిందంటారు మీరు?
నాకు తెలిసినంత వరకు ఆయనకి ఇన్బార్న్ టాలెంట్స్ ఉన్నాయండి. ఇన్బార్న్ టాలెంట్స్ అంటే ఇప్పుడు నేనున్నాను, లేదా కొంతమంది ఉన్నాము, మేమంతా ప్రాక్టీస్ మీద అయినటువంటి వాళ్ళం. చేయగా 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 నటులయ్యాం తప్ప, కొంతమంది భగవంతుడు కొందరికి చేసే పంపించేస్తాడంటాం కదా, అన్ని నేర్పించే పంపించేస్తాడంటాం కదా. సో అలాంటి క్యాచింగ్ పవర్ ఉంది ఆయనకి. అంటే ఏదైనా అలా చూస్తే అలా విత్ ఇన్ సెకండ్స్లో పట్టేస్తారు. సపోజ్ ఒక ఫైట్ మాస్టర్ ఒక మూమెంట్ చూపించాడు అనుకోండి, అలా చూశాడంటే ఆయనకంటే బెటర్గా చేయగలిగినటువంటి అబ్జ ఇది ఉంటుంది అనమాట, క్యాల్కులేషన్. అంటే ఆ చూపులోనే ఉంటుంది ఆ పవర్, పట్టేస్తాడు ఇమ్మీడియట్గా క్యాచ్ చేసేస్తాడు. అలాగే డ్యాన్స్ మూమెంట్స్ కూడా. అంటే మేము మా మ్యారేజెస్కి వచ్చినప్పుడు అప్పట్లో చిన్న టేప్ రికార్డర్ వచ్చేది, నేషనల్ పానాసోనిక్ చిన్నది. సో అది పెట్టుకొని ఆయన మా ఇంటి ఫంక్షన్స్లో విపరీతంగా ఒళ్ళు తెలియకుండా డ్యాన్స్ చేసేవాడు. తెలియనటువంటి వాళ్ళు ఏమనుకుంటారంటే chiranjeevi గారు డ్యాన్స్ నేర్చుకున్నారు అనుకుంటారు. ఉత్తదే, he never practised. ఇది తెలియని వాళ్ళు అనుకుంటారు chiranjeevi గారు డ్యాన్స్ ప్రాక్టీస్ చేశారని. No, he never practised. ఆయన అలా చూస్తే చాలు అంతే, డ్యాన్స్ అలా చూస్తే పట్టేస్తారు.
నిజం గాడ్ గిఫ్ట్ కదండి.
నేను అదే చెప్తున్నాను కదా,
ఎందుకంటే ఇప్పుడు ముందు డ్యాన్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, వేసారు అందరూ.
అప్పటి వరకు అప్పటి వరకు ఒక పందాలో నడిచింది అంతే తప్ప, పక్కన హీరోయిన్ ఎంత పెద్ద హీరోయిన్ డాన్స్ చేస్తున్నా ఆడియన్ మైండ్ ఆడ ఆడ మనిషి మీదకి వెళ్లకుండా ఆయన మీదే కేంద్రీకృతం అయిపోయేలాగా ఆ పవర్ అటువంటిది అనమాట.
ఒక ఒక టైపు డ్యాన్స్. తర్వాత కూడా ఇప్పుడు చాలామంది డ్యాన్స్ మాస్టర్స్ మాస్టర్స్ కూడా హీరోలు అయినారు. ఈరోజు చాలామంది డ్యాన్స్ చేస్తున్నారు. కానీ ఎవరిలో లేని ఒక్క చిన్న ఇది ఉంటుంది chiranjeevi గారు. నిజంగా అది మాత్రం గాడ్ గిఫ్టే అది.
అసలు ఎవరి వల్ల కాదండి.
ఆ రిథమ్ కావచ్చు, ఆ స్టైల్ కావచ్చు, అది ఎట్లా ఎట్లా అబ్బిందో అర్థం.
అదే చెప్పాను కదా, తెలియని వాళ్ళు ప్రాక్టీస్ చేశారనుకుంటారు. నాకు తెలిసి చిన్నప్పటి నుంచి చూసినటువంటి వాడుగా he was sent like that అంతే.
ఓకే,
అక్కడి నుంచే వచ్చేసే సెట్ చేసి పంపిస్తారు ఆయన్ని.
అది పైన సెట్ చేశారు దేవుడు.